అంటే మీరు ఎమ్మెల్సీగా ఉండి ఆఫీస్లో ఉన్నారు ఎక్కువగా.
ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎక్కువ కాదు, అదే నా పని.
అదే, కానీ ప్రజల్లోకి వెళ్ళడం, ఈ అసెంబ్లీలో సమావేశం అలాంటివి.
అసెంబ్లీలో సమావేశం వేరు. నాకు అసెంబ్లీలో ఇది ఇచ్చిండు అంటే ఫస్ట్ స్పీకర్ చైర్మన్ అంట మా దగ్గర, Chairman, deputy speaker, chairman, ఇంకేదో దాన్ని ఏమంటారు, వాళ్ళు ఇద్దరు రానప్పుడు ఇంకేదో ఉంటుంది అది.
okay.
ఆ చైర్మన్కి ఇచ్చిండ్రు. నేను ఒక 15 నిమిషాలు అసెంబ్లీలో నేను చైర్మన్గా కూర్చున్నా.
కూర్చొని. ఆహా!
అది అట్లా చాలు, అట్లా నేను చైర్మన్.
ఓకే. అంటే కొంచెం బాధ అనిపించిందా సార్? మీరు ఎమ్మెల్సీగా చేస్తూ కూడా ఆఫీస్ ఇన్ఛార్జ్గా కూర్చోవడం అంటే బాధగా
లేదు లేదు కాదు. ఇప్పుడు గట్లనే నువ్వు ఎదుర్కొన్నావు, నేను ఇంకా సంతోషపడ్డా.
ఆ!
నేను ఆఫీసర్ కూర్చున్నాను, ఎమ్మెల్సీ ఇచ్చిండు. ఆహా చెప్పేది నేను.
ఆ!
తర్వాత దాన్ని ఏమంటారు, చైర్మన్ కదా, ఏదో ఏదో చైర్మన్ అంటారు.
హ్మ్.
వాళ్ళు ఇద్దరు రానప్పుడు మమ్మల్ని కూర్చుంటారు. ఆ చైర్మన్కి ఇచ్చిండు, ఏం కావాలి?
పోడియం చైర్మన్‌గా?
కాదు, దాన్ని ఏదో అంటారు.
హుహు. ఓకే.
అంటే వాళ్ళు ఇద్దరు రానప్పుడు కూర్చుందంటే నేను అదొక మర్చిపోయాను, 84 కదా, మర్చిపోతూ ఉంటా.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇచ్చిండు, నాకు అంతకంటే ఏం కావాలి?
హ్మ్.
నేను ఎప్పుడు నాకు వచ్చుడు కూడా నాకు అదృష్టం. ఎమ్మెల్సీ ఇచ్చిందంటే చైర్మన్ కూడా ఇచ్చే 2-3 దాన్ని ఏమంటారే కొన్ని అసెంబ్లీ కౌన్సిల్ అయినా ఏదైనా మాట్లాడితే 2-3 టాపిక్స్ ఏదో డీటెయిల్గా మాట్లాడినా, what are the duties అది చైర్మన్ ఎట్లా చేయాలి ఏం కదా అని మాట్లాడినా.
హ్మ్. హ్మ్.
పంతులు పని చేసిన కాబట్టి అక్కడ పెద్ద కష్టమే అనిపించలే. కానీ నువ్వు రాని దాన్ని పట్టుకుని నాకు రాలేదని ఏడ్చుడు కంటే వచ్చిన వాటిని నువ్వు సాధ్యమైనంత
అంటే పదవి పేరు మాత్రం ఎమ్మెల్సీగా ఉన్నారు. కానీ చేసిందంతా ఆఫీస్‌లో ఉండే చేసుకున్నారు. ఓకే. సార్ అయితే మీరు ఈ ఎమ్మెల్సీగా మళ్ళీ ఆఫీస్ స్టాఫ్ ఇన్ని చేశారు కదా సార్. ఇలాంటి సిట్యుయేషన్‌లో ఎవరికైనా ఒక పెయిన్ గాని, లేదంటే ఒక ప్రౌడ్ కూడా ఉంటుంది. అరే! ఇది నాకు మంచి ప్రౌడ్ మూమెంట్. అరే! నాకేంది ఇంత చీప్‌గా చేశారని ఒక డౌన్ మూమెంట్ ఉంటుంది. అంటే సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది. ఆ 2 కలిగిన రోజులు ఏమైనా ఉన్నాయా సార్ మీకు?
నాకు నేను సంతోషంగా ఉన్నా.
హ్మ్.
నా బ్యాక్గ్రౌండ్కు నా అదృష్టం ఉండట్లా ఇట్లా కలిసి వచ్చిన ఈ కౌన్సిల్ ఎమ్మెల్సీ అయినా
హ్మ్.
ఇంటర్ చైర్మన్ ఏదో అన్నట్టున్నా, దానికి ఇచ్చిండు. మనకి ఇంతకంటే ఏం కావాలి?
ఆ! రాజకీయం కదా!
I'm not a politician, I'm not a full politician.
ఆ! హ్మ్.
సీట్లో కూర్చున్నా కాబట్టి అడ్మినిస్ట్రేటర్ తిరిగినే పనిచేసిన.
ఓకే.
బట్ మంచో చెడో ఇంతవరకు నేను ఏదో అని ఎవరినో బాధ పెట్టినట్టయితే ఇంతవరకు నాకు ఇన్ఫర్మేషన్ లేదు.
హ్మ్.
kcr దగ్గర కూడా పోలేదు.
హ్మ్. అంటే not a politics sir. Personally గూడా మీకు బాగా బాధపడిన సిట్యుయేషన్ ఏమైనా?
బాధపడేది నాకు కొంచెం అదృష్టం కలిసి వచ్చిందని అంటే ఆ టైం బాధపడేది ఎక్కడున్నది
ఎప్పుడు ఇంతవరకు మిమ్మల్ని ఏది కలిచివేసిన సందర్భాలు?
ఏముంది. నేను ఆడ 15 ఏళ్ళలో కూర్చుంటే ఒక్క పైస లేదు కదా, అయితే అనుకున్నప్పుడు ఏదో నాకు వచ్చంగానే చెప్పి నాకు కౌన్సిల్ చైర్మన్ నాకు ఇచ్చిండు.
హ్మ్.
నాకు మెయిన్ ఏంది అంటే నీకు క్యాష్ కావాలి, ఆ క్యాషే లేనప్పుడు నాకు ఎమ్మెల్సీ వచ్చిందంటే ఇంకా నాకు అంతకంటే ప్రౌడ్ మూమెంట్ ఏమున్నది.
హ్మ్. హ్మ్.
నేను రాని దాని గురించి ఎప్పుడు బాధపడలేదు. ఇప్పటికీ నేను నా బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇప్పటికీ మా క్లాస్మేట్ ఎవరన్నా అరే శ్రీనివాసు నువ్వేందిరా ఎమ్మెల్సీ అయ్యి ఆఫీస్ సెక్రటరీ అయ్యి పొలిటికల్ 23 ఏళ్ళు కూర్చుండేది అని వాళ్ళు అంటూ ఉంటారు. నాకు వస్తుంది అంతే, అట్లా అంతే తప్ప నేను రాని నాకు కొంచెం గొంతమ్మ కోరికలనే నేను ఎప్పుడు ప్రయత్నం చేయలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఏజ్ ఎక్కువ అవుతుంది అంటే కొంచెం మనం ఫిట్టా కాదా అనేది కొంచెం ఎక్కువ ఆలోచించుకుంటాం.
అంటే
చిన్నప్పుడైతే నాకు ఎందుకు ఇవ్వ అంటారు, కొంచెం ఏజ్ ఎక్కువ అవుతా అంటే కొంచెం కొంచెం అనలైటికల్ పవర్ వస్తారు.
ఆ! హ్మ్.
ఈ ఏజ్లో పైసలు లేవు మనకేం వస్తుంది అనే దాంట్లో నేను ఎప్పుడు అడగను.
ఓకే. అంటే ఏజ్ పరంగా అంటే ఏజు ఎక్కువ అయ్యే కొందికి మీరు రాజకీయానికి దూరం అవుతూ వస్తున్నారా సార్?
లేదు, ఇప్పటికీ నేను 3 రోజుల కింద వరకు నేను ఈవెన్ now ఆఫీసులో పోయి కూర్చుంటా.
హ్మ్. ఆ! కూర్చుంటారు. హ్మ్.
వాడు ఈవెన్ మినిస్టర్స్ వచ్చినా నా దగ్గరనే కూర్చుంటారు కదా, కాబట్టి ఆడ పెద్ద ఫీల్ కాలే.
హ్మ్. హ్మ్.
ఎవరు కొంచెం అనిపిస్తే సీనన్న అంటారు, లేకుంటే ఏంది ఏం సంగతి అంటారు తప్ప నేను ఎప్పుడు ఫీల్ కాలేదు.
హ్మ్.
ఒక విధంగా చూస్తే నేను అదృష్టం అవుతుంది అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే. సార్, ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు సార్?
నాకు తెలిసినంత వరకు రెండే రీజన్స్.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ టోటల్ సీట్సే 118, 118లో మా వాళ్ళు గెలిచిన వాళ్ళు 81, 82, 86 ఏదో ఉండ్రి.
హ్మ్. హ్మ్.
కొందరు కలిసిన వాళ్ళంతా 100, 3, 4 దాకా ఉండే. వీళ్ళందరికీ ఇచ్చుడే కాక ఈవెన్ ఓడిపోయిన వాళ్ళకి కూడా ఇచ్చింది 119. ఎందుకు ఓడిపోయిన వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఆడ సర్వే చేసి కొంచెం పాపులర్ ఉన్నోనికి ఇవ్వచ్చు కదా. అది చాలా పెద్ద తప్పు.
హ్మ్.
108 మందిలో 108 మందికి ఇచ్చిండు. కనీసం ఓడిపోయిన వాళ్ళని పక్కకన్నా పెట్టాలి కదా. సరే సర్వీస్ చేసేటోళ్ళంటే స్టిల్ యాక్టివ్ కదా. అది సర్వే చేయకుండా ఇచ్చుడు ఒకటి. రెండోది తను ఏమంటాడు, కేసీఆర్ కూడా ఏదో ధైర్యం ఉండే, పెద్ద క్యాన్వాసింగ్ కూడా చేయలే, టూర్లు చేయలే, కొంచెం తిరగలే. దాంతో దెబ్బ కొట్టి 39 వచ్చింది.
That MP ఎలక్షన్స్లో కూడా మినిమం ఒక్క సీటు కూడా రాలేదు కదా సార్.
ఇంకా దుడ్డు అది రాకపోయి ఇంకా 5 ఏళ్ళు ఉండే, ఈయన దగ్గర పైసలు ఏం లేవు. చాలామంది ఎందుకంటే ఈ పొజిషన్ సరిపోదు, ఇంకో పొజిషన్ పోవాలి, దానికి పోవాలి, దీనికి పోవాలని అందరు ఓడిపోయిన వాళ్ళు గెలిచిన అందరు వేరే పార్టీలలో వెళ్ళారు. సరే గెలిచిన వాళ్ళు ఏదో మంచి వాళ్ళకి ఇద్దాం అనుకున్నారు కానీ వాళ్ళకి పైసలు లేవు కాబట్టి ఓడిపోయినారు. అలా పెద్ద నేను పెద్ద ఇన్సల్ట్ ఏం ఫీల్ కాను, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేసింది కూడా అంతే. పైసలు ఉన్నోడు కాదు, వాడు పబ్లిక్ ఫిగర్ కాదు, వాడు ఎట్లా గెలుస్తాడు? ఏదో తప్పని పరిస్థితి నిలబెట్టింది తప్ప. సారు అస్సలు ఎమ్మెల్సీ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడే కొంచెం కేర్ తీసుకుంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, మళ్ళా పార్లమెంట్ కూడా మస్తు వస్తుంది. కాబట్టి అది ఇప్పుడు ఏంది, కొన్ని ఏదైనా తప్పు చేస్తే అయిపోయా. ఇప్పుడు ఇంటర్మీడియట్లో మార్కులు రాకుండా నీకు ఎంబీబీఎస్ దొరకదు, ఎండి దొరకదు, ఏం దొరకదు. గట్లనే ఇక్కడ నువ్వు చిన్న పొరపాటు పని చేసినావు కాబట్టి అట్లా కొంచెం దెబ్బతిన్నా.
నెక్స్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అవ్వచ్చా సార్ ఈ 5 సంవత్సరం?
బట్ నాకు తెలిసినంత వరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే కార్యక్రమాలు కానీ, వాళ్ళ పబ్లిక్ ఇంట్రెస్టెడ్ ప్రోగ్రామ్స్ కానీ చేసేదాన్ని బట్టి చూస్తే, అలా ఈ సీఎం ఇవన్నీ చూస్తే డెఫినెట్గా మేము గవర్నమెంట్కి వస్తామని అనిపిస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా ఉంది సార్?
ఎందుకంటే
ఫార్మింగ్ ఎలా ఉంది?
ఏమున్నది అసలు ఏంది, ఈ 7 నెలలు అయిపోయింది, ఇది 8th month.
అవును.
వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఒకటి చెప్పండి.
వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో మెయిన్ 6 అమలు చేసేస్తుంది.
ఏమి లేదు, ఏం లేదు. అందుకనే అలా మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి వాడు ఇంకా ముచ్చట పెట్టుడు తప్ప అది వాడాడ లోకల్ పాలిటిక్స్ వాళ్ళ మనసు ఏం పిలుచుకోవాలి, కొంచెం ఏబుల్ పర్సన్ దబాయించాలని చూసుట్లా డెఫినెట్గా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ అట్టున్నది. మా వాడు చేసిన పొరపాటుతో మనం దెబ్బతిన్నాం. బహుశా కేసీఆర్ ఇప్పటి నుంచి కొంచెం కేర్ఫుల్ ఉంటే డెఫినెట్గా మేము గవర్నమెంట్కి వస్తామని అనుకుంటున్నాం.